యాభై ఒక్క శక్తిపీఠాలలో నలభై రెండవ శక్తిపీఠం ఏమిటంటే బీరత్ AmbikaDevi శక్తిపీఠం. రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లా విశాలమైన అడవులు, పాత కోటలు, ఇక్కడ ఒక శక్తివంతమైన దైవిక స్థలం ఉంది. అదే బిరత్ AmbikaDevi శక్తిపీఠం. పురాణం ప్రకారం ఇక్కడే సతీదేవి ఎడమ పాద వేళ్ళు భూమిని తాకిన ప్రదేశం. శతాబ్దాలుగా శక్తి ప్రకాశంతో వెలుగుతుంది. అమ్మవారు ఇక్కడ AmbikaDevi, భైరవుడు అమృతేశ్వరుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించగా శివుడు ఆ బాధ తట్టుకోలేక ప్రపంచమంతా సంచరిస్తారు. విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క భాగాలుగా విభజించారు. అందులో ఒకటి ఎడమ కాలి వేలు రాజస్థాన్లోని బిరత్ ప్రాంతంలో పడ్డాయి. అదే ఈ స్థలాన్ని శక్తిపీఠంగా మార్చింది. AmbikaDevi ఇక్కడ రక్షణ, శాంతి, శక్తి, ధైర్యాన్ని ప్రసాదించే దైవ రూపం. అమృతేశ్వర భైరవుడు భక్తుని జీవితంలో దుష్టశక్తులను తొలగించే రక్షకుడిగా ఉంటారు. బిరత్ ప్రాంతం చుట్టూ ఉన్న ప్రకృతి, నిశ్శబ్దం, ఆధ్యాత్మిక వాతావరణం ఈ శక్తిపీఠాన్ని మరింత పవిత్రంగా మారుస్తాయి. ఇక్కడ పూజించినప్పుడు భయాలు తొలగిపోతాయని, శత్రుదోషాలు తగ్గుతాయని, జీవనంలో శక్తి, శాంతి పెరుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. AmbikaDevi ఆలయంలో ఓ ఆధ్యాత్మిక శక్తి తరంగం ఎప్పుడూ అనుభూతి అవుతుందని భక్తులు చెబుతారు. ఈ శక్తిపీఠంలో పాద ప్రదక్షిణ చేసి ప్రార్థన చేస్తే కుటుంబ రక్షణను ఇస్తారని, మానసిక శాంతి కలుగుతుందని, విజయభాగ్యం పెరుగుతుందని అనుభవంగా చెబుతారు. అమృతేశ్వర భైరవుని శక్తి చెడును దూరం చేసి భక్తునికి ధైర్యాన్ని ఇస్తారని నమ్మకం. రాజస్థాన్లోని బిరత్ అంబికా శక్తిపీఠం సతీదేవి ఎడమ పాద వేలు పడి పవిత్రమైన ఈ స్థలం భక్తుల జీవితాలను రక్షణ, శాంతి, శక్తితో వెలిగించే అత్యంత పవిత్రమైన శక్తిపీఠాల్లో ఒకటి.
ఓం శ్రీ మాత్రే నమః.